వీళ్ళెవరు రారు.
మేడం గారు ఎక్కడ మేడం?
కొద్దిగా
అదిగో వచ్చేస్తున్నారు.
ఇది జరిగినాయి.
ఇక్కడే ఉన్నాను అల్లుడి దగ్గర. జరగడానికి లేదేమో. ఇంకా స్టార్ట్ అవుతున్నది. ఇలా వచ్చి ఇప్పుడే మేడం కూడా వచ్చారు. వచ్చేస్తున్నారు.
డెవలప్మెంట్ చేసి
కోరుచున్నాను.
అందించినటువంటి కందుకూరి వీరేశలింగం పంతులు గారు, వారిని గౌరవించుకునే దిశగా మనం ఈరోజు కందుకూరి వీరే వీరేశలింగం పంతులు గారి నూట డెబ్బై ఎనిమిదవ నూట డెబ్బై ఏడవ జయంతి. వారు బహుముఖ ప్రజ్ఞాశాలి అనేటువంటి విషయం ముందు మనం అర్థం చేసుకోవాలి. చాలా మందికి కేవలం వారు ఒక సంఘ సంస్కర్త అనేటువంటి విషయం మాత్రమే తెలుసు, కానీ అద్భుతంగా రచించేవారని చాలా కొద్ది మందికి తెలిసినటువంటి అంశం. వారు ఒక రచయితగా కూడా మంచి పేరు తెచ్చుకోవటం మాత్రమే కాకుండా ఆ అభినవ తిక్కన్న అనేటువంటి బిరుదు కూడా వారికి అప్పట్లో ఇవ్వటం జరిగింది.
దుర్గా కొద్ది లోపలికి
అయితే అప్పట్లో ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు వారిని ప్రభావితం చేసినటువంటి సందర్భంలో మహిళల పట్ల సమాజంలో కొనసాగుతున్నటువంటి వివక్ష ఏదైతే ఉందో దాన్ని దాని మాధ్యమంగా వారు ప్రభావితమైనటువంటి నేపథ్యంలో మహిళా సాధికారత మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి కేంద్రీకరిస్తూ వారు బాల్య వివాహం కావచ్చు, అదేవిధంగా మహిళల యొక్క విద్యా అవకాశాలు కావచ్చు, వాటిని మెరుగుపరచాలి అని చెప్పి ఏదైతే మనం ఏ ప్రాంగణంలో నిలబడి ఉన్నామో, ఇది మాత్రమే కాకుండా ధవళేశ్వరంలో కూడా వారు స్కూల్ని స్థాపించడం, ఆ దానికి తోడు బాల్య వివాహాలు దూరం చేయాలి అని చెప్పి వారు పోరాటం చేయడం, ఇవన్నీ కూడా మనకి తెలిసినటువంటి అంశాలే.
దుర్గా చెయ్య దుర్గా నీది అంతే చాలు.
అయితే ఏ సామాజిక రుగ్మతుల్ని దూరం చేయాలి అని చెప్పి వారు పోరాటం చేశారు.
ఆనందాన్ని ఇది కొంచెం తిప్పు.
చాలా వరకు వాటిని రూపు మాపుకున్న ఇంకా కొంతవరకు మనం కృషి చేయవలసినటువంటి అవసరం ఉన్నటువంటి పరిస్థితి మనం దేశంలో మనం చూస్తున్నాం. ఆ నేపథ్యంలో మహనీయులు అన్నది వారు చూపించినటువంటి మార్గాన్ని అనుసరించడం అనేది వారికి మనం ఇచ్చేటువంటి నిజమైన నివాళి అవుతుంది. కనుక ఏ అంశాల కోసం, ఏ అంశాల మీద మరి వీరేశం లింగం పంతులు గారు పోరాటం చేశారు, ఏ సమస్యల్ని దూరం చేయటానికి వారు తన జీవితాన్ని అంకితం చేశారు, వాటిని వారు చూపిన మార్గాన్ని అనుసరిస్తూ వాటి కోసం మనం కూడా సమాజంలో పోరాటం చేయవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి తెలియజేస్తూ, అదే వారికి మనం ఇచ్చేటువంటి నిజమైన నివాళి అవుతుందని చెప్పి మీ మాధ్యమంగా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
పంతులు గారు,
రసూలన్న తిప్పు లోగో.
కందుకూరి వీరేశలింగం గారు, అలానే ప్రకాశం గారు ఇద్దరు కూడా ఒంగోలు జిల్లా నుంచి వచ్చి ఈ ప్రాంతంలో వారు విద్యను అభ్యసించి ఆనాటి పరిస్థితులకు అనుగుణంగా
తిప్పురా లోగో తిప్పు ఇది.
అనేక సంస్కరణల కోసం వారు ప్రయత్నం చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం వారికి సంబంధించినటువంటి వారు అద్భుతమైన ప్రక్రియల మీద మనం మననం చేసుకుంటూ ఉండడానికి ప్రధానమైనటువంటి కారణం వారిని స్ఫూర్తి తీసుకుని ఈనాటి కూడా కొన్ని అంశాలు మనం రెగ్యులర్గా మనం గమనిస్తూ ఉన్నాం.
తీసేయమంటావా? తిప్పురా నిలబెట్టు.
వాటిని సంస్కరించాలి. చాలామంది స్కూల్లో పిల్లల్ని స్కూల్లో పాఠాలు చెప్పేటువంటి టీచర్సే మానసికంగా వేధించే పరిస్థితిని మనం గమనిస్తున్నాం.
రసూలన్న కొంచెం
ఇలాంటి వాటిల్ని వారు ఆనాడు ఎనభై పద్దెనిమిది వందల సంవత్సరాల్లోనే రుగ్మతల మీద వారు స్పందించిన సందర్భంలో ఈవేళ కూడా కొన్ని ఇలాంటి ధోరణులు మనం గమనించినప్పుడు ఇప్పుడు కూడా ఎంతోమంది మహనీయులు మరలా కొన్ని ఉద్యమాలు చేయాలి అనే పరిస్థితి ఉంది అని నేను భావిస్తున్నాను.
డ్రాప్ చేసుకోరా వీరబాబు.
ధన్యవాదాలు.
నూట డెబ్బై ఏడవ జయంతి వేడుకల్ని ఇక్కడ మనం ఘనంగా జరుపుకుంటున్నాం. సభ నిర్వాహకురాలు విశా వేదిక మీద ఉన్నటువంటి ఒకనాడు ఇద్దరం కలిపి ఎమ్మెల్సీ చేశాం, సోము వీర్రాజు గారు, అలాగే సోదర సమానులు అనుశ్రీ సత్యనారాయణ గారు. డెబ్బై తొమ్మిది నుంచి తొంభై వరకు లెక్చరర్ చేశాను. చేసినప్పుడు నడిముల్లా గారు కమిషనర్ ఇది ప్రిన్సిపాల్గా ఉంటే నేను వచ్చి ఆయన నేను కలిపి స్టాటిస్టిక్స్ని ఎంపీఎస్, ఎంఈఎస్, బీసీఎస్, ఈపీఎస్ అని నాలుగు విభాగాల్లోనూ ఏర్పాటు చేసి కొత్త సబ్జెక్టులతోటి అభివృద్ధి చేయడం మొదలుపెట్టాం. తర్వాత ఆ టైంలో నేను చూసేటప్పటికీ ఈ సమాధులన్నీ కూడా చాలా భయంకరంగా లో లెవెల్లో ఉండేవి. వాటి మీదకి మలమూత్రాలు వచ్చాయి. ఇదంతా పచ్చగడ్డి కింద ఉండేది. తర్వాత రిజల్ట్ కూడా సరిగ్గా వచ్చేది కాదు. ఏ కాలేజీలు చూసినా ఈ హితకారిణి సమాజానికి అనుబంధంగా గవర్నమెంట్ హితకారిణి సమాజం జూనియర్ కళా జూనియర్ జూనియర్ హై స్కూల్ ముందు high school, S K V T high school, junior కళాశాల, డిగ్రీ కళాశాల, తర్వాత ఇంగ్లీష్ మీడియం స్కూల్, తర్వాత రాజ్యలక్ష్మి అమ్మ గారి పేరున్నటువంటి మహిళా కళాశాల. ఇన్ని ఉన్నప్పుడు డెవలప్మెంట్ ఏ విధంగా ఉందంటే ఆయన స్వీయ చరిత్రలో రాసినటువంటి పుస్తకంలో ఉన్న ఆస్తులు చాలా మట్టుకు పాడైపోయాయి. ఇరవై ఏడు ఎకరాలు ఉందని చెప్తే ల్యాండ్ మన చేతిలోకి దక్కింది ఇరవై ఒక సంవత్సరం ఎకరమే. అంటే ఆరు ఎకరాల్లో ఏం చేశారు అంటే ఆయన ఆత్మ క్షోభిస్తుంది, వీరేశలింగం పంతులు గారి ఆత్మ. ఏంటిదా పనులు. తర్వాత మేము వచ్చిన తర్వాత చూస్తే మేము ఐదు వందల రూపాయలకి ఉద్యోగం చేసేవాడిని. లెక్చరర్ ఉద్యోగం, head of the department statistics ఐదు వందలు. కానీ మాకు ఒక యాంబిషన్, స్టూడెంట్స్కి బాగా చదువు చెప్పాలని. ఇదిగో అక్కడ ఉన్నాడు మా డ్రిల్ మాస్టర్, ఆయనకి నేనే ఉద్యోగం వేశాను. ఈ అమ్మాయికి కూడా నేనే ఉద్యోగం వేశాను హితకారిణి సమాజ్ చైర్మన్ అయిన తర్వాత. ఎందుకంటే ఎలా డెవలప్ చేయాలని. నాకు ఇది చిన్న సంస్థ కాదు ఇది. ఈవో గారు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది డిప్యూటీ కమిషనర్ రేంజ్లో ఉన్నటువంటి సంస్థ ఇది.